దీన మనస్సు ఎవరికైతే ఉంటుందో వారి ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు. అంతేగాని దీన మనసు రాకుండానే నా ప్రార్థన దేవుడు వినాలి అని అహంకారమైన మనస్సుతో ప్రార్థన చేస్తే దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప చూపిస్తాడని వాక్య భాగాల్లో రాయబడింది. మన అహంకారం పోవాలి, మనకు దీన మనస్సు రావాలి. మనము దీనత్వం కలిగి ప్రార్థన చేయాలని స్వయాన పరిశుద్ధమైన యేసుక్రీస్తు ప్రభువే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఆయన దీన మనస్సును ధరించి దేవుని పోలిక దేవుని పోలికై ఉన్న దేవుడై ఉన్న ఆయన మానవ అవతారం ఎత్తి మనిషిగా పుట్టి ఎంతగా విధేయత చూపించాడంటే శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు అని రాయబడింది. అందువలన పైనున్న ఆకాశమందే కానీ, కిందున్న భూమి అందే కానీ, భూమి కిందున్న లోకమునందే కానీ ఆయన నామము బహుగా హెచ్చింపబడింది. ఆయన నామమున ప్రతి మోకాళ్ళు వంగేటట్లుగా పరిశుద్ధమైన దేవుడు నియమించాడు అని ఆ వాక్య భాగంలో రాయబడింది. మనల్ని మనము తగ్గించుకోవటంలో అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి. దీన మనసు కలిగి జీవిస్తేనే ఆశీర్వాదం పొందుతారు.